Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఆ చెరువులను hydraa కమిషనర్ రంగనాథ్ స్వయంగా పరిశీలించారు. రంగనాథ్ ఇలా సందర్శించారంటే రోజుల వ్యవధిలోనే అక్కడ కూల్చివేతలు జరగడం పక్కా అన్నమాట. hydraa గత చరిత్రను ఒకసారి పరిశీలిస్తే ఈ విషయం ఎవరికైనా అర్థమవుతుంది. రంగనాథ్ ఇలా ఎక్కడికైనా వెళ్ళారంటే అక్కడ బుల్డోజర్లు వచ్చి వాలిపోతాయి. భారీ ఎత్తున కూల్చివేతలు మొదలైపోతాయి. క్షేత్రస్థాయి పర్యటనలోనే ఆయన కూల్చేయాల్సిన కట్టడాలను డిసైడ్ చేసేస్తారు. తాజాగా ఆయన Hyderabad లోని పలు చెరువులను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. స్థానిక ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులను పురస్కరించుకొని ఆయన సిటీ చెరువులను సందర్శించారు. నిజాంపేట్లోని నిజాం తలాబ్, మాదాపూర్లోని మేడికుంట చెరువు, ఈదులకుంట చెరువు, నార్సింగిలోని నెక్నాంపూర్ చెరువు, తెల్లాపూర్లోని వనం చెరువు, చెల్లికుంట, మేళ్ల చెరువులను రంగనాథ్ పరిశీలించారు. ఈ సందర్భంగా చెరువులన్నీ కబ్జాకి గురయ్యాయని స్థానికులు రంగనాథ్కు ఫిర్యాదు చేశారు.
ఈ ఎఫ్ఎల్ లేదు. కలెక్టర్ ఇచ్చారు, కలెక్టర్ ఇచ్చారు.
అన్ని ఇప్పుడు అవన్నీ చెక్ చేస్తున్నాం లేండి, ఏం పర్వాలేదు. మీ దగ్గరే కాదు, అన్ని చెరువుల్లో ఇట్లానే ఏది మీ పర్వాలేదు.
Irrigation department is giving. Irrigation, so on the name of the irrigation department, the lake.
Irrigation department.
And then the problem is that we
It is also just on the name of irrigation.
irrigation department.
ये लोग ज़्यादा इरिगेशन है सर, ज़्यादा आनंदा को ये लोग बात करते हैं।
अगर
अगर पेंडिंग होगी तो
प्రైవేట్
ప్రైవేట్ ల్యాండ్ అయితే ఇది అంటే మురికి నీరే వస్తున్నది ఇదంతా డ్రైనేజ్ వాటర్.
అయితే ఇప్పుడు వాళ్ళు ఇది అటుకులు అయినప్పుడు మధ్య బిల్లు కూడా అడ్డం ఉంది సార్, ఇది కలవట అడ్డం ఉంది సార్.
ఎక్కడ వాళ్ళు అవతల ఇటు అటు ఉంది, అటు దిక్కు కదా.
అ- అ- అటు- అటు
ఇదంతా మొత్తం మురికి చూపుతారండి.
ఉంటుంది. మధ్యలో ఒక మగ్న మగ్న అని చెప్పేసి అని పెద్ద బిల్డరు అడ్డం కూడా కట్టి కాలర్ మూసేసి మట్టి పోసి దాన్ని నాలుగు ఆ, నాలుగు ఫీట్ల డయ కడుతుంటే దాని మీద మేము మేడం అందరికి కంప్లీట్ ఇవ్వడం జరిగింది. నా ఇంకోటి నా- సర్వే నంబర్ నా నూట డెబ్బై ఏడు నా కేఎన్ రెడ్డి అంట, కే నరసింహారెడ్డి అంట. అది కూడా ఈ మేలచెర్రకు వస్తుంది పెద్ద వరదకాలంలో ఇంచుమించు గొలుసు మందం కాలువ. అది కూడా ఆయన ఏం చేసినాడు, మట్టి వచ్చి ఫిలప్ చేసి చుట్టూ గోడ కట్టాడు సార్.
మీరు కంప్లైంట్ ఇచ్చినారా? మీరు ఎవరికి ఎప్పుడు ఇచ్చినారు?
అన్నిట్లో మీకు ఇచ్చిన దాంట్లో మీకు ఇచ్చిన దాంట్లో అన్నిట్లో ఇచ్చాను సార్. మీకు సెకండ్ సెప్టెంబర్ ట్వంటీ ఫోర్ నాడు ఇంత పెద్ద ఫైల్ మీకు ఆఫీస్ ఇచ్చాను సార్. నాకు నా- అయ్యో సార్, మేము సార్ ఒక్క నిమిషం సార్, ఇప్పుడు మీకు మీకు ప్రజెంట్ చేస్తాను సార్.
మీరు ఇచ్చినారు, మా ఆఫీస్లో ఇచ్చారా? ఒకసారి కలెక్ట్ చేసుకోండి, తీసినాయి.
మళ్ళీ ఒక సెట్ ఉంటే కూడా మేము చేద్దాం లేండి, చేస్తాం.
ఇగో ఇగో సార్, ఇగో మీ స్టాంప్ సార్, నేను సెకండ్ సెప్టెంబర్ ఇచ్చి వచ్చిన, మీ ఆఫీస్లో ఇచ్చి వచ్చిన.
అచ్చా, ఆఫీస్లో ఇచ్చి వచ్చారు.
ఆ రోజు మీరు లేరు, మీకు కలుద్దామంటే బయట వెళ్ళారంట.
ఉమ్.
దీంతో పాటు ఇంత పెద్ద ఫైల్ కూడా ఇచ్చి వచ్చిన సార్ నేను.
ఉమ్.
ఇక అయితే ఆ రోజు అక్కడ ఏమంటే ఒక ఫిఫ్టీన్ డేస్లో మేము అక్కడ విజిట్ చేస్తామని చెప్పారు. మధ్యలో అంత కొంత డీల్ అయ్యి మీరు ఇవాళ వచ్చాడు, మళ్ళీ మాకు బాగా చాలా సంతోషం. ఎక్కడైతే ఎఫ్టీఆలు సికాలు ఎక్కడ full tank level maximum water level అయితే sir, maximum water level ఎక్కడైతే కన్స్ట్రక్షన్ జరిగినాయో దయచేసి మేము ఒకసారి మొత్తం డిస్మెంటల్ చేయండి. ఈ చెరువులు మూడు చెరువులను కాపాడండి సార్. ఈ తెల్లపురంలో మీరు వచ్చినా చాలా సంతోషం సార్ ఈ తెల్లపురం.
తప్పకుండా చేద్దాం, ఒకసారి చూద్దాం.
కానీ ఒకటి సార్, ఇక్కడ ఏమైపోయిందంటే కొంత ఇప్పుడు వీళ్ళు కాదు, వీళ్ళకన్నా ముందున్న రాములు అని చెప్పేసి ఈ గారు, తర్వాత బన్సిలాల్ అని చెప్పేసి ఇరిగేషన్లో ఇంతకుముందు ఎంఆర్ఓలు కూడా వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఎన్ఓసి ఇవ్వకూడదు అని తెలిసి కూడా ఎన్ఓసి వరదకాల మీద ఎన్ఓసి ఇచ్చారు సార్. ఇప్పుడు మనకు చెల్లుకుంటే అలుగు దుంగితే మెలచెరకు వచ్చే వరదకాలకు అడ్డంగా ఒకటి వంద ఫీట్ల రోడ్డుకు ఒక కల్వర్టు కట్టిరు. అక్కడ ఆ కల్వర్టు పర్మిషన్ ఇవ్వకూడదు, కంప్లీట్ అయింది. ఇప్పుడు చెల్లుకుంటే అలుగు దుంగితే దాంట్లో నీళ్ళు అక్కడ ఆగి ఇళ్ళకి వస్తున్నాయి సార్. వాళ్ళు అందరూ తెలుసు సార్, అందరూ తెలుసు ఇదంతా.
మరి ఆ కలవాటు తీసేయచ్చు కదా.
తీసేది సార్, వీళ్ళు వీళ్ళేది కాదు సార్, ఎన్ఓసి ఇచ్చారు సార్ వీళ్ళు.
తీయండి అది. చూద్దాం ఉమ్.
ఒకటి సార్ సార్ మీరు ఐదు చేస్తారు sir.
ఉమ్.
Two thousand two thousand సిక్స్లో టూ థౌజండ్ సిక్స్ సిక్స్లో టూ థౌజండ్ సిక్స్లో మన హ్యూమన్ రైట్స్ ఎన్జీ మన కోర్టు పోయిండు ఎవరు మన ఒక హ్యూమన్ రైట్స్ రాజ్ కుమార్.
ఉమ్. ఉమ్.
తర్వాత అది టూ థౌజండ్ సెవెంటీన్లో అడ్మిట్ అయింది. టూ థౌజండ్ సెవెంటీన్లో ఎన్జిటి పోతే.
ఉమ్.